డాక్టర్ మాడ్యూల్ కుట్ర బయటపడింది. ఢీకొనడం. తీవ్రవాద మాడ్యూల్పై దర్యాప్తులో వెల్లడైన సంచలన విషయాలు ఇవి. కీలక సూత్రధారి అరెస్టు అయిన Dr Adil సోదరుడైన డాక్టర్ ముజాఫర్ అహ్మద్ రథర్నే ఈ డాక్టర్ మాడ్యూల్ను నేరుగా నడిపించిన కీలక కుట్రదారు. అంతర్జాతీయ నెట్వర్క్. ముజాఫర్ ఆఫ్ఘనిస్తాన్లోని పాకిస్తాన్ హ్యాండ్లర్తో నిరంతరం సంప్రదింపులు జరిపాడు. అంతేకాదు, ఈ మాడ్యూల్ కార్యకలాపాలను దుబాయ్ నుండే సమన్వయం చేశాడు. ప్రత్యక్ష ఆదేశం: దాడి చేయవలసిందిగా తీవ్రవాద బాంబర్ ఒమర్కు ముజాఫరే స్వయంగా ఆదేశాలు ఇచ్చాడు. రహస్య భేటీలు. రెండువేల ఇరవై రెండు ముజాఫర్ డాక్టర్ ముజమ్మిల్ను టర్కీలోని ఇస్తాంబుల్కు తీసుకెళ్లాడు. అక్కడ వారు పాకిస్తానీ హ్యాండ్లర్ ఉకాశాను కలిశారు. ఇస్తాంబుల్ తర్వాత ముజాఫర్ వారిని ఆఫ్ఘనిస్తాన్లోని మరో సమావేశానికి కూడా తీసుకెళ్లినట్లు దర్యాప్తులో తేలింది. ప్రతీకారం కోసమే ప్లాన్. బహావల్పూర్లోని జేఎం ప్రధాన కార్యాలయంపై భారత దళాలు చేసిన ఆపరేషన్ సింధూర్కు ప్రతీకారం తీర్చుకోవడానికే జైష్ ఏ మొహమ్మద్ జేఎం ఈ దాడి ప్లాన్ను వేగవంతం చేసింది. తన సోదరుడు Dr Adil అరెస్ట్ కాగానే ముజాఫర్ తక్షణమే ఆఫ్ఘనిస్తాన్కు మకాం మార్చాడు. ఈ మాడ్యూల్ గత రెండు సంవత్సరాలుగా ఇళ్లలో రహస్యంగా ఆయుధాలను నిల్వ చేస్తోంది. మైవాత్లోని ఒక మత గురువుకు ఈ బాధ్యతలను అప్పగించినట్లు సమాచారం. ఈ సంచలన వార్తపై మీ అభిప్రాయం ఏమిటి? కింద కామెంట్ చేయండి.